Welcome to my channel Radhika Bhakti Malika channel. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో అష్టావక్ర గీత అనే పుస్తకం నుండి ఆత్మ అత్యద్భుతం అనే రెండవ అధ్యాయంలో నుండి నాలుగవ శ్లోకము. యథా న తోయతో భిన్నాః తరంగా ఫేన బుద్బుదాః ఆత్మనో న తదా భిన్నం విశ్వమాత్మా వినిర్గితం. అర్థము: తరంగాలు, నురుగు, బిందువులు నీటి నుండి ఎలా వేరు కావో అదే విధంగా ఆత్మలో కనిపించే ఈ ప్రపంచమంతా ఆత్మ నుండి భిన్నం కాదు. దీనికి మరికొంత వివరణ. అర్థం మళ్ళొక్కసారి శ్లోకం యొక్క అర్థము చాలా బాగుంది. తరంగాలు, నురుగు, బిందువులు నీటి నుండి ఎలా వేరు కావో అదే విధంగా ఆత్మలో కనిపించే ఈ ప్రపంచమంతా ఆత్మ నుండి భిన్నం కాదు. మరికొంత వివరణ. అద్భుతము మహత్తరము అయిన ఆత్మానుభవంలో పదార్థము శక్తి కలిసి నిర్మింపబడినట్లు ఈ చరాచర జగత్తంతా ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏమవుతుంది, ఇవన్నీ చైతన్యంలో లయం అయిపోయి ఏకంగా చైతన్యమే ఉంటుందని జనకులు అంటున్నారు. అయితే ఇది తార్కికంగా బుద్ధికి అందుతుందా? బుద్ధికి అందని దానిని ఆమోదించి అందుకు ప్రయత్నం చేయలేం కదా. జనకుని నిజాయితీని శంకించవలసిన అవసరం లేదు. అయినా మనం అర్థం చేసుకోవడం ఎలా? బుద్ధికి అతీతమైన ఈ అనుభవాన్ని బుద్ధితో గ్రహించడానికి వీలుగా జనకులే స్వయంగా ఒక ఉదాహరణ ఇచ్చారు. సృష్టింపబడిన ఏ వస్తువైనా తన ఉపాదాన కారణమైన మూల కారణం కంటే భిన్నంగా ఉండజాలదు. మూల పదార్థం నుండే వస్తువులు తయారవుతాయి. తరంగాలు, నురుగు, బిందువులు మొదలైనవన్నీ సముద్రం నుండే పుడుతున్నాయి. ఇవి సముద్రం కంటే నీటి కంటే వేరుగావు. తరంగాలు, నురుగు, బిందువులు మొదలైనవన్నీ సముద్రం నుండే పుడుతున్నాయి. ఇవి సముద్రం కంటే నీటి కంటే వేరు కావు. ఏ కార్యమైనా కారణానికి రూపాంతరం మాత్రమే. ఆత్మ చైతన్యం నుండి ఉద్భవించిన జగత్తంతా ఆత్మ నుండి భిన్నంగా ఉండదు. ఆత్మానుభవంలో ఈ ఏకత్వం స్పష్టంగా తెలియబడుతుంది. అపార జలరాశి అయిన సముద్రంలో తరంగాలు, నురుగు, తుంపరలు పైపైన ఎన్ని పుట్టి గిట్టినా సముద్రం మార్పు చెందదు. అసలు పుట్టినట్లుగా కనిపించే తరంగాలు మొదలైనవన్నీ నీరే, నామం రూపం మాత్రమే వేరు. ఇదే విధంగా ఈ కనిపించే విశాల విశ్వమంతా ఆత్మ చైతన్యమే. దాని నుండి ఏ విధంగానూ ఎప్పుడూ భిన్నం కాదు. సముద్రం నుంచి అలలు ఎలా వస్తున్నాయో అలాగే మనల్ని పోల్చినారనమాట, మన ఆత్మని. అలలు మనలో ఉన్న చైతన్య శక్తి మన ఆత్మ మన శరీరాల ద్వారా ఎలాగైతే చేస్తుందో అవి అలలు అన్నమాట.
అవి మరలా అలలు వచ్చి మరలా కరిగిపోతాయి, సముద్రంలోనే కరిగిపోతాయి. మరలా కొత్త అల వస్తుంది. ఈ కొత్త అల అనేది మళ్ళీ మనకు మరొక జన్మ అన్నమాట. నేను ఈ విషయము గరికపాటి గారు చెప్తున్నప్పుడు విన్నానన్నమాట. సముద్రం నుంచి అలలు వచ్చడము మన ఇది మన వాసనలు అవన్నీ అనమాట. అలలు వచ్చి మళ్ళీ కరిగిపోతాయి కదా, అవి మళ్ళీ అవి అలాగే వెనక్కి రావు, ఇంకొక అల వస్తుంది, ఇంకొక అల వచ్చి దాన్ని దాటిపోతుంది. అంటే మన వాసనలు అలాగా జన్మ ఎత్తుతూ ఉంటాయన్నమాట. కానీ ఆత్మ ఒక్కటే అనేది చెప్తున్నాడు. నాకు అర్థమైంది అదే అనమాట. కానీ ఆత్మ చైతన్యమే దీని నుండి ఏ విధంగానూ ఎప్పుడు భిన్నం కాదు. ఆత్మ చైతన్యము ఒకటే ఉంటుంది. ఇవి అలలలాగా వచ్చి పోతూ ఉంటుంది మన శరీరాలు, మన జన్మలు అని చెప్తున్నారనమాట. హరి ఓం తత్సత్. సముద్రం నుంచి ఒకసారి ఎలా అలైతో పుడుతుందో ఆ అల మరి వెనక్కి పోదు, ఇంకొక అల వస్తుంది ముందుకు. అలాగే మన జన్మ కూడా అన్నమాట. ఒకసారి ఇలా అల రూపంలో వస్తుంది, అది అణిగిపోతుంది. అణిగిపోయి మళ్ళీ అదే ఉప్పెనగా లేయదు, మరి ఇంకొక అల వచ్చి దాన్ని ముంచుతుంది. ఈ వాసనలు అనేవి ఇలాంటివే మన జీవితంలో అనేది చెప్తున్నారనమాట. ఇలా అలలలాగా వచ్చిపోతూ ఉంటాయి అని చెప్తూ ఉన్నారు మన జన్మలు.